నమస్తే నీలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం రెండు తెలుగు రాష్ట్రాల్లో మొంతా తుపాను దాటికి రైతు జీవితం కొల్లాలంగా మారింది పత్తి వరి మిరప కంది అన్నీ కష్టపడి పం పండించిన పంటలే సరిగ్గా కోత సమయానికి ముందే ఒకే ఒక్క వానతో ఎకరాల కొద్ది పంటలు నేలమట్టమైపోయాయి వేలాది రైతులు నష్టంలో మునిగిపోయారు ఇంత పెద్ద నష్టం తర్వాత రైతుకు భరోసా ఇచ్చేది ఎవరు పంట నష్టంపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది ఇంకా రైతుకు ఏం చేయబోతుంది భవిష్యత్తులో పంట నష్టం తగ్గించడానికి ముందస్తుగా ఎలాంటి సాంకేతికత అవసరం వీటన్నిటిపై ఈరోజు హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రత్యేక లైవ్ ఫోన్ చర్చా కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన రైతులు నిపుణులు రైతు సంఘాల ప్రతినిధులు అధికారులతో అన్నదాతల సమస్యలు వాటి పరిష్కార మార్గాలపై చర్చిద్దాం లైవ్లో తమ సమస్యలను ప్రభుత్వానికి చెప్పడానికి ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు రైతులు కాల్ చేయవచ్చు ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్న సీనియర్ రిటైర్డ్ ప్రొఫెసర్ జలపదరావు గారికి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జములయ్య గారికి తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ శ్రీనివాసరావు గారికి వీరితో పాటు రైతులకు ప్రస్తుత వాతావరణ పరిస్థితులపై వివరించడానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం సైంటిస్ట్ ధర్మరాజ్ గారికి ఇందులో పాల్గొంటున్న అందరికీ ప్రత్యేక నమస్కారములు ఇక ఈ డిస్కషన్లోకి వెళ్లే ముందు ఈ తుపానుకు సంబంధించి ఈ బాధితులు ఏ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్న అంశం గురించి చూద్దాం చేసేదానికంటే ఈ కష్టం ఎక్కువైపోతుంది ఈ రైతుల కష్టము దేవుడికి వెళ్తున్నట్టు దేవుడు కూడా చూస్తలేడు కాబట్టి ఈ పండిన ధాన్యం అంతా వర్షంలో మురిగి ఖరాబ్ అయిపోతుంది వడ్లు మొలకలు వస్తున్నాయి కష్టం చేసింది కూడా మనిషికి ఫలితం దక్కకపోతే ఎంత బాధ ఉంటుందో ఇప్పుడు ఈ వాత ఈ పరిస్థితులను చూస్తే అంతకంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి మొక్కలు తెచ్చినాం పది రోజుల మార్కెట్లో వేసినాం వర్షాలు అంటే వర్షాలు పడుతున్నాయి కింద కాకపోతే వెళ్ళి లీవ్లు వస్తున్నాయి మీరే కాకపోతే వెళ్ళి లీవ్ చెప్తున్నాయి మాకు ప్రభుత్వం ఏమైనా సాయం ఏమైనా లేదు రైతుకున్న కష్టం ఎవరికూ లేదు రైతే రాదంటే రైతుకున్న మన బాగా ఇబ్బందులు ఉన్నాయి మాకు దయచేసి మమ్మల్ని జల్దీ గుర్తించి మా పంటలు జల్లి కొనుగోలు చేయాలి జల్లి పోతే మాకు సంతోషం కుప్పలు మొత్తం నా అని మోర్లో ఎక్కడ ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర తీసుకుపోయి పెట్టినాయి దీన్ని మార్కెట్ యార్డ్లో గవర్నమెంట్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతుకు సాయం చేయగలరని కోరుతున్నాము మేము వరద మార్కెట్లో పోసినాం పోతే వర్షం బాగా వచ్చి రెండు చుట్టూ వరద ఒక ఇత్తులు లేకుండా గింజ లేకుండా కొట్టుకపోయినది ఆ వర్షానికి ఆ వరదకు ఏం లేకుండా పోయి మూర్లల్లో పడి ఎక్కడికి కొట్టుకపోయినాయి మొత్తం నేను ఒక నాలుగైదు ఎకరాల పొలం వేసినా అందులో వరి మొత్తం మునిగిపోయింది రెండు ఎకరాల తోట పెట్టినా తోట మొత్తం అసలు అది ఏం లేకుండా కింద పడిపోయింది పత్తి పెట్టము పత్తి అలా రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నాం మాయిశ్చర్ లేకుండా మరి నల్లగున్న మొలకలు వచ్చిన గతంలో కొనుగోలు చేశారు అదే మాదిరిగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఒక మూడు నాలుగు సంవత్సరాలు కోలుకోలేని పరిస్థితి ఇలాంటి పరిస్థితిలో తక్షణమే రైతాంగానికి ఒక్కొక్క పంటకు అర్తి తోటకు ఎకరానికి లక్ష రూపాయలు అదే విధంగా పత్తికి యాభై వేలు మక్కకు మిర్చికి విధంగా ముప్పై వేల రూపాయల చొప్పున వాణిజ్య పంటలకు కూడా లక్ష రూపాయల చొప్పున నష్ట తక్షణం అందేవాల్సిన అవసరం ఉన్నది సార్ ముందుగా జలపతిరావు గారు మనం ఇక్కడ ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి చూస్తే మొదటి నుంచి రైతులకు కష్టాలే పాపం అంటే ఖరీఫ్ మొదటి నుంచి అప్పుడు వర్షాలు సరిగ్గా రాలేదు తర్వాత తుఫాను రావడం మళ్ళీ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ముంత తుఫాను వీటన్నిటికి సంబంధించి మనం గమనిస్తే అసలు రైతులు ఏ విధంగా బయటపడాలి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటారు ఈ కొన్ని దాదాపుగా దశాబ్దంలో చూసినట్టయితే ఇంత నష్టం అంటే ఇంత విస్తీర్ణంలో ఇంత నష్టం అన్ని పంటలకు నష్టం అనేది బహుశా ఎప్పుడూ చూడలేదు ఒకప్పుడు అనుకునే వాళ్ళు ఏమైనా తుఫాను వస్తే తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాలకు లాభం ఉంటుంది అదే ఆంధ్రాలో ఉన్న కొన్ని జిల్లాలకు బాగా నష్టం ఉంటుంది అనుకునేది తర్వాత తుఫాను నవంబర్లో వరి కోతలప్పుడు వచ్చినట్టయితే ఎక్కువ నష్టం వస్తుంది అన్నట్టుగా ఉండేది కానీ ఎంతో ఏంటో విచిత్రం ఈ ఈ సంవత్సరము ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు నవంబర్ కూడా వదలకుండా వర్షాలు పడుతున్నాయి మనం చాలా కార్యక్రమాలు చూసాము చూసాము చాలామంది రైతులతో బాధలు వింటుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంటుంది ఎందుకంటే వాళ్ళు పండించిన పంట నష్టపోయినని కాదు అసలు చాలామందికి భోజనం ఫుడ్ అంటే తిండి కూడా దొరుకుతుందా లేదా అన్నంత అంటే కొంత అంటే లో ఇన్కమ్ ఉన్న వాళ్ళకు రకరకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి ఇన్ని కష్టాలను నిజంగా ఇప్పుడు వారన్నట్టుగా రైతుల కోరికలు తీర్చేటువంటి శక్తి ప్రభుత్వం దగ్గర లేదు ఎంత నష్టం అనుకున్నా వ్యవసాయంలో చాలామందికి తెలియదు ఏంటంటే చూడండి ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి పెడతారు ఒక యాభై వేలు అన్న ఆదాయం వస్తుంది అనుకుంటారు ఇప్పుడు యాభై వేలు ఇవ్వడానికి కాదు కానీ పదివేలు ఇవ్వడానికి కూడా అంటే ప్రామిస్ చేసినటువంటి అంటే మేము ఇస్తాము ఆదుకుంటాము అని చెప్పిన ప్రభుత్వాలు ఎక్కడ క్షేత్రస్థాయిలో ఊపడతలేరు అధికారులు ఊపిరిత లేరు ఏంటంటే ఈ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పెద్ద గొప్ప తప్పిదం అప్పటి నుంచి ఇప్పటివరకు ఏంటంటే రై పంటల బీమా పథకాన్ని పెట్టలేదు ఎంతో కొంత బీమా ఉన్నట్టయితే వాళ్ళన్నా కొంత సహాయం అందియడానికి అవకాశం ఉండే వేరే ప్రాంతాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళకు బీమాలకు డబ్బులు వసూలు అవుతాయి వాటి దాని నుంచి పెట్టేవాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం ఏదో అడుక్కోనివ్వదు తను పెట్టదన్నట్టుగా బీమా పథకం తీసుకురావడానికి ఓ రెండు వేల రూపాయలు రెండు వేల రెండు వేల రూపాయల కోట్ల రూపాయలకు భయపడి రెండు వేల కోట్ల రూపాయలకు ఓ ప్రభుత్వం భయపడి తెలంగాణ ప్రభుత్వము పంటల బీమా పథకం తెలియదు సరే ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ఉంది వాళ్ళన్నా తొందరగా ఈ నివేదికలు తయారు చేసి ఇన్సూరెన్స్ కంపెనీ పంపగలిగితే కొంత వస్తుంది తర్వాత ప్రభుత్వం మీరు అన్నట్టుగా ఈ సమయంలో రెండు దీర్ఘకాలిక చర్యలు ఎలాగో ముందు ముందు ఉంటాయి బట్ స్వల్పకాలికంగా తొందరగా చేయవలసిన కార్యక్రమం ఏంటంటే పంట కొనుగోలు రైతులు అన్నట్టుగా ఏ విధంగానైనా తప్పనిసరిగా కొనుగోలు ఇంతకుముందు చెప్పినట్టు విచిత్రం ఏంటంటే పంట భూమిలో ఉన్నప్పుడు పంటకు నష్టం అవుతుంది ఇప్పుడు పండిన పంటను కూడా ఆరబెట్టుకోలేక మార్కెట్లోకి తీసుకుపోలేక సమయానికి వచ్చింది అదే రెండు విధాలు నష్టమవుతున్నది కాబట్టి మరి ఇది మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వం రైతుల యొక్క సమస్యలు చూసి పరచుకుంటే నేను ఒక శాస్త్రవేత్తగా ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన నష్టాన్ని మళ్ళీ అదే ప్రకృతి మంచి అవకాశం ఇస్తుంది ఆ అవకాశాన్ని అందుపుచ్చుకోవాలి ఒక విధంగా మనకు నష్టం దగ్గర ఇచ్చినటువంటి అదే ప్రకృతి మళ్ళీ ఇంకొక మంచి అవకాశం ఇస్తుంది ఎందుకంటే మిగతా కాలం మిగతా నెలలలో రకరకాల పంటలు సంగు చేసుకోవచ్చు ఆ పంటలకు విత్తనాలు సరఫరా చేయటం పంటల ప్రణాళికలు తయారు చేయటం ఆ పా ఆ పంటలు తప్పనిసరిగా మార్కెట్లో కొంటామని భరోసా ఇవ్వటం అనేది ఒకటైతే ఇప్పుడు రైతులకు ఆర్థిక సహాయం రెండో ఆర్థికంగా ఉందో తెలుసుకుందాం జమలయ్య గారు అసలు ఏపీలో ఎట్లా ఉంది పరిస్థితి ముంతా తుఫాన్ ద్వారా రైతులకు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు క్షేత్ర స్థాయిలో మీరు ఏం గమనించరు జకిత్యాల నుంచి రాజే గారు కాల్ చేశారు రాజయ్య గారు చెప్పండి మీ సమస్య అంటే చెప్పండి అసలు నిజంగా ఈ తుఫాన్ వలన చాలా వరకు పంట నష్టమే కాకుండా దారుణమైన పరిస్థితులు దానికి మరి ఏం చేయాలనో అసలు ఇంకా రోడ్ కొండ పోసుకుంటా దాన్ని నేర్పుకుంటా చాలా కష్టాలు అవుతున్నాయి మరి ఎలాంటి చర్య తీసుకుంటారో గవర్నమెంట్ కు మీరు సూచించవలసిందిగా ప్రార్థిస్తున్నారు రాజే రాజే గారు మీరే అడగండి ఏం కావాల ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి ప్రభుత్వం నుంచి ఏం కావాలని అడిగే హక్కు మీకున్నది ఓకే ఈ చర్చలో తెలంగాణ నుంచి శ్రీనివాస్ గారు పాల్గొంటున్నారు అంటే రైతు తెలంగాణ రైతు సంఘం నుంచి శ్రీనివాస్ గారు చెప్పండి తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది ఏ పంటలు ఎక్కువ నష్టం తెలంగాణ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు కురిసినటువంటి ఈ తుఫాన్ వలన విపరీతమైన నష్టం రైతాంగానికి జరిగింది ఒక్క పంట కాదు రెండు పంటలు అన్ని పంటలు ఆ రకంగా నష్టపరిహారం జరిగినప్పుడు ఈ రకంగా నష్టపరిహారం జరిగితే ఆ రకంగా నష్టపరిహారం ఇంత పెద్ద మొత్తంలో జరిగింది ఈ రోజు కల్లా ప్రభుత్వం పంటలకు బీమా పథకాన్ని అమలు చేయలేదు సార్ ఇప్పటి వరకు కూడా మరి ఇది అమలు చేయకపోవడం వల్లే ఇవాళ రైతు పరిస్థితి అగన మారింది అదే విధంగా తీసుకుపోయి ఉంచినటువంటిది కూడా ఇవాళ నాని మహిళలు ఏడ్చే పరిస్థితు ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కొనుగోలు సంటలలో కూడా కరెక్ట్ కొనుగోలు సంటర్లు కూడా నడవడం లేదు తీసుకపోయిన రైతు వారం రోజులు కొనుగోలు సెంటర్లో పనుకునే పరిస్థితి తీసుకపోయిన వెంటనే కొనుగోలు సెంటర్లలో ఆ ధాన్యాన్ని ఎంబట కొనుగోలు చేయాలి రైతులు పంపించాలి ఆ రూపంగా లేదు కొర్రీలు పెట్టి పన్నెండు శాతం ఉండాలి ఆ శాతం ఉంటేనే కొంటాం లేకపోతే కొనం అనే విధంగా కొర్రీలు పెట్టడం అంటే ఎటుబడి రైతు మార్కెట్కు ధాన్యాన్ని కానీ పత్తిని కానీ ఈస్క రాకుంటుండి ప్రైవేటు వాళ్ళకు తెగ నమ్ముకోవాలనేదే ఈ పాలకులు అటువంటి ప్లాన్ అనేది అర్థమవుతుంది దీంట్లో భాగంగా ఏంటంటే వ్యవసాయాన్ని దివాలా తీసే విధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇవి బహుళాతి కంపెనీలకు అప్పజెప్పే విధంగా నీ ప్రభుత్వాలు చేస్తున్నాయి అనేది అర్థమవుతుంది ఇవాళ ప్రభుత్వం ప్రకటించేది ఏంటిది ఎకరాకు పదివేలు రూపాయలు అంటే ఏం సరిపోతాయి సార్ ఎకరాకు పదివేలు అనేది మిర్చి గింజల ప్యాకెట్ అయితే ఒక పది గ్రాముల ప్యాకెట్ ఇరవై ఎనిమిది వందల రూపాయలు సార్ అలాంటప్పుడు నాలుగు ప్యాకెట్ల డబ్బులే సరిపోతాయి ఆ నాలుగు ప్యాకెట్లు ఎంత కొత్త రైతు కంటే పది గుంటలకే వస్తాయి అంటే ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇది ఉన్నది మేము రైతు సంఘ పరంగా కానీ రైతుల పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వాలకు వరి పంటకు ఎకరాకు నలభై వేల రూపాయలు ఖచ్చితంగా చెల్లించవలసింది పత్తికి కూడా ఎకరాకు అరవై వేల రూపాయలు చెల్లించాలి అరటికి రెండు లక్షల రూపాయలు ఎకరాకు చెల్లించాలి పాని పా కూడా అది అన్ని రకాల అయినా కూడా వాటిని పొరగాయాలనుకోండి ఏదైనా అనుకోండి యాభై వేల రూపాయలు చెల్లించాలి చేసిన స్థాయిలో ఈ రోజు కల్లా కూడా మేము వాస్తవానికి ఇవాళ వరంగల్ కలెక్టర్ గారిని కలిసినాం కానీ చేస్త్ర స్థాయిలో వెళ్ళి రెవెన్యూ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించడం లేదా రైతులకు ఒక్క విషయం సార్ పత్తిది కూడా పరిస్తూ ఇవాళ పన్నెండు శాతం అంటున్నారు పన్నెండు శాతం అయితే కిలపత్తి పత్తి కూడా సిసిఐ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇప్పటి వరకు కూడా కొనదు సార్ పన్నెండు శాతం అయితే ఖచ్చితంగా రైతుల డిమాండ్ పద్దెనిమిది శాతానికి పెంచి పత్తిని తక్షణం కొనుగోలు చేయాలి ప్రతి పంటను సార్ ఏదైతే మద్దతు ధర ప్రకటించాలో మద్దతు ధరగా తరిచిన ఎండినా ఏదైనా మద్దతు ధరకు కొంటేనే ఏమన్నా రైతు బయటపడే పరిస్థితి ఉన్నది అనేది మీ సందర్భంగా రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి శ్రీనివాస్ గారు సమస్యల ముందుగా అత్యంత కీలకమైంది ఇప్పుడు మనం ఇప్పుడు ముంతా తుఫాన్ ఏ విధంగా వచ్చిందో వాటికి సంబంధించి అంటే తుఫాని హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయి భవిష్యత్తులో దాంతో పాటు ఇప్పుడు ఈ ముంతా తుఫాన్ సంబంధించి ఏం జరిగిందన్న అంశం గురించి మాట్లాడడానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి ధర్మరాజ్ గారు మనతో పాటు లైవ్ లో పాల్గొంటున్నారు ధర్మరాజు గారు చెప్పండి అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ముంతా తుఫాన్ సంబంధించి ఎలాంటి ప్రభావితం గురించి నెల ఇరవై నాలుగు నుంచి కొంచెం మనకి తీరాన్ని తాకిన విషయంలో ఆ కొంచెం కిందకి తాకింది అనేసి వచ్చిన చర్చ కూడా ఉంది బట్ మనకి వచ్చేసరికి తుఫాను అనగానే ఈ ప్రకృతి వైవిధ్యాలు అనేవి మనకు ఉన్నటువంటి ఆ దాటాన్ని బేస్ చేసుకునే మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క ఈ యొక్క తుఫాన్లకి సంబంధించినటువంటి వాతావరణ సమాచారం అనేది ఎప్పటికప్పుడు జారీ చేయడం జరుగుతుంది ఇటు మనకు ఉన్నటువంటి ఆ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీతో కూడా అనుసంధానంగా మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది అలాగే ఇటు మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖతో కూడా అనుసంధానంగా కూడా మనం పనిచేస్తున్నాము సో ఈ యొక్క హెచ్చరికలు అనేవి ఆయా జిల్లా ఏ ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితమైంది సార్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఆంధ్ర తీర ప్రాంతంలో ఎక్కువగా ప్రభావితం అయింది ఇరవై తొమ్మిదిని కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం అనేది ఇరవై తొమ్మిదిన ఆంధ్రాలో ఎక్కువ కొనసాగింది సో ఆంధ్రాలో ఒక్కసారి తీరాన్ని దాటిన తర్వాత ఎక్కువ ఈదుడుగాళ్ల ప్రభావం వల్ల అనేక చెట్లు అనేవి నా ఆ నేలకు మట్టమైన సంఘటనలు కూడా చూడొచ్చు ఇట్లాగే చూసుకున్నట్లయితే తీర ప్రాంతంలో ముఖ్యంగా ఏ పంటలు ఉన్నాయో ముఖ్యంగా ఈ సమయంలో పంట అంతా కూడా రైతులకు చేతకొచ్చే సమయం అన్నమాట కొన్ని రైతులు కొన్ని చోట్లైతే ఆల్మోస్ట్ పంట కోసి కుప్పను వచ్చిన సందర్భాలు ఉన్నాయి ఆల్మోస్ట్ ఈ ఇంకా ఆల్మోస్ట్ ఈ మార్కెట్లు అమ్మే దిశలో వాళ్ళు ఉంటున్న సమయంలో ఇలాంటి అకాల వర్షాలు అనేవి ఒక విధంగా వాళ్ళకి పెద్ద నష్టాన్ని వాటిల్లో చేస్తాయని కూడా చెప్పారు ఇప్పటివరకు జరిగింది ఒక భవిష్యత్తులో మరో తుఫాన్ హెచ్చరిక ఉందని అందరూ మాట్లాడుకుంటున్నారు దాని గురించి ఏమంటారు సార్ యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే భవిష్యత్తులో అంటే సర్వసాధారణ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ వచ్చేసరికి తుఫానులు అనేవి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఉంటాయి బట్ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రాంతం కొనసాగిన తర్వాత అది తుఫానుగా మారుత్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ప్రస్తుతం సోషల్ మీడియా నెట్వర్క్స్ లో ప్రజలు అనేకమైనటువంటి భయాందోళన అంటే తప్పుడు సమాచారాన్ని కూడా ఎక్కువగా తీసుకువెళ్లడం వల్ల ప్రజలు గాని రైతాంగం గాని ఒక విధంగా భయభాంతులు అవుతున్నారనే చెప్పాలి ప్రస్తుతం ఎటువంటి హెచ్చరిక తుఫాన్ సంబంధించి ఎటువంటి హెచ్చరిక కూడా లేదు ప్రస్తుతం అది చూసుకున్నట్లయితే చాలా బంగాళాఖాతంలో చాలా దూరంగా ఒక అల్పపీడనం అనేది కొనసాగినప్పటికీ కూడా అది బంగాళాఖాతానికి చేరువయ్యేసరికి సముద్రంలోనే ఒక విధంగా బలహీన పడే అవకాశం కూడా కనిపిస్తుంది సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ యొక్క సీజన్ అక్టోబర్ నవంబర్ సీజన్ లో ఒకటి నుంచి రెండు తుఫాన్లు అనేవి సర్వసాధారణంగా ఏర్పడుతుంటాయి ఒక విధంగా చూసుకున్నట్లయితే ముందస్తుగానే వీటికి నామకరణం అనేది చేయడం వల్ల ఈ యొక్క నామకరణానికి సంబంధించినటువంటి నేమ్స్ అనేవి కూడా ఈ యొక్క వెబ్సైట్ లో మనకి సులువుగా దొరకడం వల్ల కూడా ముందస్తుగానే ఒక బంగాళాఖాతంలో తుఫాన్ ఏర్పడింది అనేసి దానికి ఏదో పెట్టారు పేరు పెట్టారనేసి ప్రజల్ని అనేక భ్రయబాంతులు గాని తప్పుదావ పట్టించడం ఈ సోషల్ మీడియాలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నెట్వర్క్ ఛానల్ మాట్లాడదాం జమ్లయ్య గారు ఏపీ నుంచి జమ్లయ్య గారు చెప్పండి సార్ ఏపీలో ఎట్లాంటి పరిస్థితి రైతులు ఏం కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ లో మొన్న తుఫాను వల్ల దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి రొయ్యలు చేపల చెరువులు సంబంధించి కూడా ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు నష్టం జరిగింది ఉద్యానవన పంటలు ఒక ముప్పై వేల ఎక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి టోటల్ గా మంచా తుఫాను వల్ల ఆంధ్రప్రదేశ్ లో అన్ని రంగాల్లో కలిపితే అధికారికంగా ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల నష్టం కానీ వాస్తవంగా చెప్పాలంటే మా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం తక్కువ అంచనా వేసి పంపించిందో అనే ఆలోచన ఉంది ఎందుకంటే ఇందాక వాతావరణ శాఖ వాళ్ళు చెప్పినట్టు మా తీర ప్రాంతాల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది గాలుల వల్ల పంటలన్నీ పట్టుకుపోయాయి నీటి మునిగిపోయాయి అరటి వరి మొక్కజొన్న పచ్చి అదేవిధంగా అన్ని రకాలు అంటే వ్యవసాయ పంటలు వాణిజ్య పంటలు మన ఆక్వా పరంగా చెప్పాలంటే కూరగాయలు అనేకమైన రకాల పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి కోట్ల రూపాయలు నష్టం జరిగింది రెండు మూడు రోజుల్లోనే హడావుడిగా ఎనిమరేషన్ చేసి ఆ ప్రాథమిక అంచనా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మా ప్రభుత్వం పంపించింది అలా కాదని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అంచనా గడువు పెంచి ఎన్మోరిగేషన్ చేస్తా ఉన్నారు వ్యవసాయ రంగంలోనే ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు పైగా నష్టం జరిగిందని చెప్పేసి ప్రాథమిక అంచనా జరుగుతూ ఉంది అవి కూడా చెప్పాలంటే ఇతర ప్రాంతాల్లో ఈదురుగాలు అదేవిధంగా మెత్త ప్రాంతాల్లో అది వర్షాలు భారీ వర్షాలు వచ్చేసి పత్తి పంట దెబ్బ తిరిగిపోయింది కాయంతా గుల్లగా మారిపోయింది నల్లగా మారిపోయింది నాణ్యత దెబ్బతిన్నది కింద పత్తిని రెండు వేల రూపాయలు కూడా కొనుగోలు చేసే పరిస్థితి లేదు మా ఏంటి ఆంధ్రప్రదేశ్ లో వరి పంట అయితే డామేజ్ జరిగినట్టు దాంట్లో ముప్పై నుండి నలభై శాతం వరి పంట బాగా దెబ్బతిన్నది అంతేకాకుండా అరటి తోటలైతే ఎవరో కక్షగట్టి వాటిని అరికేసినట్టుగా మొత్తం ధ్వంసం అయిపోయాయి అరటికి అరవై వేల రూపాయలు కవులు ఒక ఎకరానికి పెట్టుబడి దాదాపు ఎనభై వేలు నుంచి తొంభై వేలు పెట్టారు ఒక్కొక్క గెల రెండు వందల రూపాయలకు అమ్మాలి ఇప్పుడు మొత్తం దోష అయిపోయింది అయితే రోడ్డు పడ్డానికి అదేవిధంగా వరి పంటకైతే అయితే కౌన్ వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు బస్తాలు ఉంటుంది డబ్బులు రూపాయలతో కొన్ని ప్రాంతాల్లో ముప్పై వేలు నలభై వేలు కూడా ఉంటుంది ముందస్తు కట్టి వ్యవసాయానికి దిగాలి నుంచి రూపాయలు పెట్టారు పాలు పట్టే వచ్చింది ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో సో ఇట్లాంటి పరిస్థితులు ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళు కేంద్ర ప్రభుత్వం అయినా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైనా ఏ విధంగా చర్యలు తీసుకో ఇలాంటి పరిస్థితులలో కేంద్రమును రాష్ట్ర ప్రభుత్వాలకు కొంచెం అంటే ఒక ఫిక్స్డ్ నామ్స్ ఉన్నాయి ఈ విధంగా నష్టం జరిగినప్పుడు ఎంత సహాయం చేయాలి ఏం చేయాలనేది ఒక రూల్స్ ప్రకారం చేసేటువంటిది కానీ నేను కోరేది ఏంటంటే అది ఏదో తొందరగా చేస్తే రైతుకు మళ్ళీ ఇంకొక పంట వేసుకోవడానికి పెట్టుబడికి సాయం ఉంటుంది అదేదో అయిపోయిన తర్వాత ఇంకో సంవత్సరం తర్వాత ఇచ్చినట్టయితే ఏం ఉండదు కానీ ప్రభుత్వ సంస్థలలో కానీ ప్రభుత్వ విధానాలలో ఎట్లా అంటే లెక్కలు తీయాలి లెక్కలు పంపాలి అక్కడికి వెళ్ళి శాంక్షన్ రావాలి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఎక్కువ ఉంటుంది వ్యవసాయ రంగం కాబట్టి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎంత వీలైతే అంత ముందైతే పెట్టుబడి సాయం చేయగలిగితే రెండవ పంటకు మళ్ళీ తయారవుతారు రెండవ పంటకు ఏంటి విత్తనాలు ఇవ్వటం అలాంటివన్నీ చేయటం ఒకటి అయితే రైతుల నుంచి వస్తున్న ముఖ్యమైన కోరిక ఏంటంటే ఈ తడిచిపోయింది నాణ్యత తగ్గిందని మార్కెట్లో కొనడానికి ఇటు ప్రభుత్వ సంస్థలు దగ్గర ముందుకు రావట్లేదు ప్రైవేట్ వాళ్ళు ఎలాగూ రావాలో వచ్చినా కానీ వాళ్ళు తక్కువ ధర తీసుకుంటారు పత్తి విషయానికి వస్తే కేవలం ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ అది అది ఏంటంటే అందరి సమస్య ఇప్పుడు కొన్న వాళ్ళు మాత్రం ఎక్కడ పెట్టుకోవాలో గోదాంలో గోదావరి పెట్టినట్టయితే నానైతే చెడిపోతుంది రేపు ఎందుకు ప్రతి పనికి రాదు అలాగే నల్లబడ్డది కానీ తేమ కొన్న కొన్ని కొని పెట్టినట్టయితే మొత్తం ముక్కిపోతాయి రేపు అది ఎవరు బియ్యం మళ్ళీ మనం ప్రజా పంపిణీ వ్యవస్థలో వాడిన ఎవరు వాడరు సో సమస్య ఉన్నది ఆ సమస్యకు పరిష్కారం ప్రభుత్వం నేరుగా రైతుకు ఆర్థిక సాయం చేయాలి ఆర్థిక సాయం చేస్తే ఎంతో కొంతగా రైతు ఎండ అంటే రైతులు దగ్గర కొన్నది మళ్ళీ ప్రభుత్వం ఎండబెట్టుకోవాలంటే ప్రభుత్వ వ్యవస్థ లేదు కాబట్టి గోదాములో పెట్టి మళ్ళీ స్టోర్ చేస్తే ఇంకా నా నష్టం ఎక్కువ జరుగుతుంది కాబట్టి జరిగిన రై నష్టాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం దగ్గర ఎక్కడుంచైనా నిధులు ఈ సంవత్సరం మాత్రం రైతును ఆదుకోవాలన్నది ఇటు అందరి నుంచి డిమాండ్ రావాలని ఒకటైతే కనీసం భరోసా కరిగించేటట్టుగా తెలంగాణ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వాళ్ళు కానీ అనకూడదు కానీ ఒక ఎలక్షన్కు మొత్తం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అధికారులంతా ఒక చిన్న ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు క్షేత్ర క్షేత్రస్థాయిలకు వెళ్ళటం రైతుకు భరోసా కలియటం మార్కెట్లకు వెళ్ళటం సమస్యలు తెలుసుకోవటం ఇది ప్రభుత్వ బాధ్యత రహితంగా ఉంటుందనేది నేను ఒక బాధగా చెప్పవలసి వస్తుంది కానీ ఇప్పటికైనా అవన్నీ మర్చిపోయి రైతును ఒక అవగాహన కల్పించటంతో పాటు ఆదుకుంటామే మేము ఉన్నాం అన్నట్టు అభయస్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నేను రూపొందించి దాని అనుగుణంగా చర్యలు చేపడితే బాగుంటుంది సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ చర్చలో పాల్గొనేందుకు ఈ చర్చలో పాల్గొన్న రైతులకు రైతు సంఘాల ప్రతినిధులకు నిపుణులందరికీ నమస్తే మారుతున్న కాలానుగుణంగా వాతావరణంలో మార్పులు ఈ తుఫానులు విపత్తులు అన్ని సహజమే కానీ ప్రజలకు అన్నం పెట్టే రైతును ఆదుకోవడం ప్రభుత్వ కనీస బాధ్యత ఈ చర్చలో మాట్లాడిన ప్రతి మాట ప్రభుత్వాలు తప్పకుండా వినాలని రైతులకు సహాయం అందాలని మనస్ఫూర్తిగా టీవీ కోరుకుంటుంది ఇది ఇవాటి నేలతల్లి లైవ్ ఫోన్ ఇన్ చర్చా కార్యక్రమం